మరి అర్జెంట్ పని అంటే ఏంటిది? ఎటు పోతాళ్ళు
చెప్పే మెల్లగా అడిగేసేళ్ళి.
అది అది ముచ్చట, అది ముచ్చట అడగద్దు నువ్వు.
మరి వీళ్ళు?
నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఓ మన పాత సోపతి మర్చిపోయినావా?
నీ పాడుగాను నువ్వు అది అడగకూడదు.
ఉబ్బకు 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 ఉబ్బకు
చెప్తాను రకంగా.
ఉబ్బకు ఉబ్బకు
అర్జెంట్ పని అంటారు, ఎక్కడికి పోతాను చెప్పు.
కానీ సౌందర్య నిన్ను చూస్తే చాలా మంచి
ఏలే ఏడన్నా చూస్తే ఏమనుకుంటారా? ఓ పడుకో.
చూడబోతాకేనా
ఎంత నా మీద ఏంటిది?
నామే రాదు, నామే రాదు.
వాడు ఎట్లున్నాడు, నువ్వు ఎట్లున్నవే?
ఎందుకు అక్క?
నువ్వు పక్కన రిక్క రిక్కులు పడుతున్నావు.
ఏ సౌందర్య సౌందర్య
మా వానికి నాకైతే సెట్ అవుతుంది.
చేతి దొడ్డైతే
నీకైతే బరాబర్ సెట్ అవుతావా?
సౌందర్య,
చేతి దొడ్డైతే కావచ్చు.
నీది మాట నాది మాట ఒక్కటి, దాని మాట జుట జుట, దాని మాట జుట జుట.
అయ్యో జూటానా? జూటా అంటే ఏమన్నట్టు?
దాన్ని ఎవడు దాన్ని కాంతలేడని దాన్ని రంది దానికి ఉన్నది.
నువ్వు ఏకు వజారిచ్చి నీది ముఖం చూడు,
అంటే ఇదే అన్న ఇంకా మరి పైసలు
ఒక వెయ్యి ఇచ్చి దాని ముఖం దూరం ఉన్నది. ఏమో దూతలు నచ్చినాయి.
ఎవరు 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 లబ్బాస్తాను పోదాం పొద్దు పోతాను రాని చెప్పండి.
ఏ టైరో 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 పని నాకేస్తాం.
అచ్చిపోతే
వారే మీరు నీకు మంచి నీళ్ళు ఇస్తా, మంచి నీళ్ళు పోతా, కానీ అర్జెంట్ పని అంటాను.
సౌందర్య నిన్ను చూస్తే నాకు బహుత్ అచ్చా బహుత్
ఉబ్బకు
ఏ బహుత్ అంటే
అచ్చా. మేము ఎక్కడికో పోతాలేము.
ఎక్కడికి పోతున్నారు?
అబ్బా నువ్వు చెయ్యేస్తే నాకు మంచి.
ఎక్కడ పోతారు చెప్పు.
అబ్బా అబ్బా
నీకేం పుచ్చిందిరా నాశగారము?
ఓ సచ్చారు
ఆగురా, మేము ఎక్కడికో పోతాలేము.
నీకేం పుచ్చిందిరా నాశగారు? ఎక్కడికి పోతున్నారు?
ఇప్పుడు భక్తి కొరకైతే బరంబాయి పట్టింది కదా గంజి పడుతుంది.
ఓ రారు ఉబ్బకురు
ఆ ధర్మరాజు పట్టిండు
నై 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 టైరో టైరో టైరో.
అచ్చిపోతే
అయితే ధర్మరాజు అయితే పట్టిండు కదా భక్తి కొరకు బరంబాయి.
పట్టిండు కదా. ఆ
ఎక్కడి నుంచో బామనయ్య వచ్చిండు. అరే అది నర బలి కోరిందట. ఎవరో కాదు నీది కొడుకు రక్తరథం తీసుకొచ్చి బాయి కాడ గర్ర గర్ర గొంతులు కోసి దోశ రక్తం బట్టి బాయికి బలి అని చల్లితే నీలా ఉత్కము, పాలా ఉత్కము, గంగి ఉత్కము, గౌరి ఉత్కము నాలుగు కిలో ఉతకాలు పడతాయట. అగో అప్పుడు మాత్రమే చచ్చిపోయిన వాళ్ళు వడ్డే వాళ్ళు లేస్తారట. అందుకే ధర్మరాజు వన్నుడు నాది కొడుకును పట్టకారండి. అరే బాయి మీద బలియారం ఒప్పుతా నేను భక్తి ముక్తి నాకు ముందు కాదు భక్తి ముందు అంటాడు. క్యాబ నువ్వు చెయ్యి తిత్తే నాకు మాట దొత్తా లేదు, నువ్వు చెయ్యి అబ్బా అబ్బా.
అప్పుడు అనుకున్నది వీడిని ఎట్లా మాటలలో పెట్టాలి, ఆ పొలగానే తప్పించింది అని కావాలనుకున్నది. మరి మనం ఒకళ్ళ మేలు ఓరితే ఆ భగవంతుడు మన మేలు ఓరుతాడు. ఒకళ్ళు మనం బతక.